విజయవాడలో ఆటో ఓనర్లు ధర్నా నిర్వహించారు. ఆటో ఫైనాన్సర్ల వల్ల రాష్ట్రంలో 5 లక్షల ఆటో ఓనర్లు ఇబ్బందులు పడుతున్నారు. 3 నెలల పాటు మారిటోరియం ప్రకటించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఆటో ఫైనాన్సర్ల వేధింపుల ఆగడాలపై ప్రభుత్వం దృష్టి సారించాలని సిఐటియు సిటీ అధ్యక్షులు దుర్గారావు కోరారు. వరదల్లో నష్టపోయిన ఆటోలకు 25,000 సహాయం అందించాలన్నారు.
బ్యాంకుల ద్వారా లోన్లు 3 నెలల పాటు మారిటోరియం, 3 నెలల పాటు ఆటో కార్మికుల్ని ఫైనాన్స్ కట్టండి, ఇవన్నీ మాకు అనవసరం అని చెప్పేసి అని వేధించడం కారణంగా ఈ మధ్యకాలంలో ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడింది. కొంతమంది ఆటోలు ఫైనాన్స్ కట్టలేక ఆటో ఓనర్స్కి దొడ్లలో పెట్టేసి ఫైనాన్స్లకి అప్పచెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. దాంతోపాటు కొంతమంది మనస్తాపం చెంది నిన్న కాక మొన్న రాజరాజపేట ఆటో కార్మికుడు ఫైనాన్స్ యజమాని వేధించడం వల్ల ఇవాళ అతను ఆటోను అతని బాధతో తగలబెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే ఆ రకంగా ఎంత తీవ్రంగా ఫైనాన్సర్లు వేధిస్తున్నారని చెప్పని అర్థమవుతుంది. అందుకే ఇప్పటికైనా ఫైనాన్సర్లు మానవతా దృక్పథంతో ఆలోచించి ఇవాళ ఆటో కార్మికుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఇవాళ 3 నెలల పాటు మారి.